హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakulakka, your life coach. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ హ్యాపీనా? ఆనందంగా అందరూ హాయిగా నవ్వుతూ ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్నారని ఆశిస్తున్నాను. ఇవాళ మీకు Universe, విశ్వం మన ప్రతిక్షణం సంభాషిస్తూనే ఉంటుంది. అది ఎలాగో తెలుసుకుందాం. అది అంతేకాకుండా విశ్వం మనతో సంభాషించటమే కాకుండా మనకి కొన్ని సంకేతాలను కూడా ఇస్తూ ఉంటుంది. విశ్వం మన అనుసంధానమైనప్పుడు ఆ సంకేతాలను ఇస్తుంది అన్నమాట. మామూలు ఇప్పుడు మనకు అర్థం కాదు. విశ్వంతో మనం అనుసంధానం చేసుకున్నప్పుడే అది కూడా రెసిప్రికేట్ అవుతుంది. అది ఎలా అంటే, మీరు ఒక పూజ చేస్తున్నారనుకోండి, అప్పుడు ఒక పువ్వు రాలడము, లేదంటే ఇంకా వేరే విధంగా దేవుడు మనకి రెసిప్రికేట్ అవుతారనమాట. అంటే ఆయన ఆనందించాడు అని అర్థం, మన పూజకి సంతోషించాడు అని అర్థం. అలాగే ఆ విశ్వం కూడా ప్రతి క్షణం మనతో ఉంటుంది. ప్రతి క్షణం మనతో మాట్లాడుతూ సంభాషిస్తూ ఏదో ఒకటి సంకేతాలని, సింబల్స్ని, సిమ్టమ్స్ని, నంబర్స్ని మన ముందుకి తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి బర్డ్స్ని, యానిమల్స్ని, ఇలా అన్ని ప్రకృతిని మన ముందుకు తీసుకొస్తూ ఉంటుంది. అది సంభాషించే లాంగ్వేజ్ ఉంటుంది చూసారా, అది ప్రకృతి అన్నమాట. ప్రకృతితో మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ లాంగ్వేజ్ మనకు కూడా అర్థం అవ్వాలి. అది ఎలా మాట్లాడుతుంటే అందరికీ అది ఎందుకని అర్థం కాదంటే అది లెవెల్ని బట్టి కూడా ఉంటుంది. మనం ఎంత ధ్యానంలో ఉన్నాము, ఎంత అనుసంధానంలో ఉన్నాము అనేది, అంటే కనెక్షన్ టు the universe. మనం ఆ కనెక్షన్తో ఎంత డీప్ కనెక్షన్తో ఉంటే అంత బాగా ఆ సంకేతాలని మనం గ్రహిస్తామన్నమాట. సో కొంతమందికి బాగా ఏంజల్ నెంబర్స్ కనబడుతూ ఉంటాయి. 1111, 10, 444, 555, 888, 666 ఇలా కనబడుతూ ఉంటాయి. కొంతమందికి బర్డ్స్, బటర్ఫ్లైస్, ఈగల్, ఇంకా చాలా చాలా సైన్స్ సింబల్స్ అని ఉంటాయి Universe మనతో మాట్లాడడానికి. అవి సంకేతాలు అనమాట. టైం టైంకి మనకి హెల్ప్ కూడా చేస్తూ ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి, అది గ్రహించాలంటే మనకి అంతటి ధ్యానం, ఆ ధ్యాస అనేది పెట్టాలి. ఆ ధ్యాస మనము ఆ విశ్వం పైన ఉంచినట్లయితే అప్పుడే మనం అది గ్రహించగలుగుతాం కదా.
సో ప్రతి క్షణం మనం కూడా దాని మీద ధ్యాస పెట్టగలగాలి. బయట వాళ్ళతో కంటే మనము, బయట ప్రపంచానికంటే విశ్వంతో ఎక్కువగా మనము అనుసంధానమయ్యి కనెక్ట్ అయ్యి ఉండగలగాలి. అప్పుడే మనకు అవి వాటి రహస్యాల్ని మనం అర్థం చేసుకోగలుగుతాం, ఆ సంకేతాల్ని గ్రహించగలుగుతాం. Let suppose మీరు కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, జాబ్ గురించి ఆలోచిస్తున్నారు. అయ్యో నేను ఏ జాబ్ ఈ కెరియర్లో పైకి రాలేకపోతున్నాను, ఏం చేయాలని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ టైంలో మీకు ఒక గద్ద కనిపించింది, ఈగల్. సో దాని అర్థం ఏంటి? మనము మనంతట మనము వాటిని డీకోడ్ చేయాలన్నమాట. అందరికీ ఒకేలా ఉండదండి, ఒక్కొక్క సింబల్ ఒక్కొక్కరికి వేరువేరుగా ఉంటుంది, వాళ్ళ లెవెల్ని బట్టి, వాళ్ళ గ్రహించే అనుసంధానం మన విషయంతో మన కనెక్షన్ని బట్టి ఉంటుంది. సో అది ఎందుకంటే ఇప్పుడు మీరు కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఫోకస్ చేయమని. గుణం ఏముంటుంది దానికి? ఈగల్కి ఫోకస్, బాగా ఫోకస్డ్గా ఉంటుంది. అదొకటిను భూమి మీద నుంచి అది చాలా పైకి ఎగరగలదు, ఆక్సిజన్ లేకపోయినా అది పైకి అంటే చాలా పైకి ఎగరగలదు అనమాట. అంటే కంఫర్ట్ జోన్ నుంచి నువ్వు బయటికి రా, come out of your comfort zone అని ఒక సంకేతం మీకు ఇస్తోంది. ఈ రెండు మనం అర్థం చేసుకోవాలి. ఇలాగ మనం ఒక ఎగ్జాంపుల్ ఇది జస్ట్ మీకు ఇస్తున్నాను, మనం ఎలా డికోడ్ చేయాలి అనేది. అవన్నిటిని మనం డికోడ్ చేసుకుంటే, మనం గ్రహిస్తే విశ్వం మనకి ఏం చెప్తుంది అని అర్థమవుతుంది అనమాట. Let suppose ఇంట్లోకి బటర్ఫ్లై రావడం, మీ గార్డెన్లో బటర్ఫ్లైస్ చూడడం, తరచూ తరచూ చూడాలి ఇవన్నీ. మీరు ఒక్కసారి చూస్తే దాని అర్థం వేరు ఉంటుందంటే, అసలు మనకి తరచూ ఒకటి కనబడుతుందంటేనే దాన్ని మనం తీసుకోవాలి, గ్రహించాలి. తరచూ అది చెప్పడానికి మనకేదో ప్రయత్నిస్తోంది విశ్వం మనకి అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటేం చెప్పుకున్నాము, సిమ్టమ్స్ అండ్ సింబల్స్. సింబల్స్లోనే నెంబర్స్ అన్నీ అనమాట. ఇంకా బర్డ్స్ ఇవన్నీ అన్నీ ఇందులోనే వస్తాయి. రెండవది ఇన్నర్ వాయిస్. ప్రకృతి నుంచి వచ్చేవన్నీనండి సింబల్స్ అండ్ సిమ్టమ్స్ కింద. ప్రకృతి మనకి ఏం చెప్పాలనుకున్నది. రెండవది మనలో ఒకటి ప్రకృతి చెప్తూ ఉంటుంది, బయట ప్రకృతి. ఇంకొకటి మన లోపటి ఇన్నర్ వాయిస్, మన లోపల కూడా ఉంది Universe. Universe బయట కూడా ఉంది, ప్రకృతిలో కూడా ఉంది, మన లోపల కూడా ఉంది ఈ విశ్వం. మన అంత మనం కనెక్ట్ అయి ఉంటే మనకి మన ఇన్నర్ వాయిస్ చెప్తూ ఉంటుంది. ఇన్నర్ వాయిస్ అంటే మన లోపలికి వచ్చే విషయం చెప్తూ ఉంటుంది, మనతో కబుర్లాడుతూ ఉంటుంది. ఆ క్లటరింగ్ అని నేను అనడం లేదంటే, రోజు మనం ఒక సెల్ఫ్ టాక్, నెగటివ్ టాక్ చేసుకుంటూ ఉంటాం కదా, దాన్ని పట్టించుకోవద్దు.
ఇది ఈ ఇన్నర్ వాయిస్ ఎప్పుడు వినాలంటే మీకు బాగా అవసరమైనప్పుడు. అంటే ఇప్పుడు let's about ఒక పెద్ద, చెప్పాను కదా ఇందాక, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీకు ఏదైనా పెద్ద సమస్య ఉంది, లేదంటే పెద్ద తీరంది ఏదైనా ఉంది, మీకు ప్రేయర్ చేస్తున్నారు, ఆ విశ్వంతో కనెక్ట్ అవుతానికి మీరు ధ్యానం చేస్తున్నారు, పూజ చేస్తున్నారు, ఏదైనా సరే మీరు ప్రార్థన చేస్తున్నారు అనుకుందాం. ఆ టైంలో మీకు వచ్చేది ప్రార్థన చేసినప్పుడు వెంటనే మీకు ఒకటి ఇన్నర్ వాయిస్ అనేది వస్తుంది. అది మాత్రమే పట్టించుకోవాలి. మామూలుగా రోజు మన ఆ టాక్ని మాత్రం మీరు పట్టించుకోకండి. ఇంకొకటి ఏంటంటే ఇన్నర్ వాయిస్ ఒకటి మన అంటే లోపల Universe కనెక్ట్ అయి మనం కనెక్ట్ అయితేనేనండి ఇది మనకు వినపడుతుంది, అందరికీ వస్తుందని కాదు. ఎందుకంటే చెప్పాను కదా, ముందే చెప్పాను, మనం ఏ విధంగా అయితే యూనివర్స్తో కనెక్ట్ అవుతామో, ఏ విధంగా అయితే ఇప్పుడు మేము దానికి కొంచెం చెప్తాను నేను, ఈ వీడియో లాంగ్ అయిపోతుంది, కాకపోతే ఆ వీడియో కూడా ఇంకోటి ఉంటుంది చూడండి, విషయంతో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి, కరెక్ట్గా పద్ధతి ఎలా అనేది కొంచెం ఇప్పుడు మీకు చెప్తాను. ఎలా అంటే మనకి ముందు వీడియోలు చాలా వీడియోస్లో కూడా నేను చెప్పానండి, మన శబ్దం, మన మాట, మనం మాట్లాడే మాటతో అది కనెక్ట్ అవ్వదు, మన పదాలతో కనెక్ట్ అవ్వదు, మన శబ్దాలతో కనెక్ట్ అవ్వదు, మన భావాలతోనే కనెక్ట్ అవుతుంది, మన ఫీలింగ్స్తో కనెక్ట్ అవుతుంది. ఎప్పుడైనా విశ్వం అనేది, దేవుడు అనేది, ఆ భగవంతుడు, Universe అనేది ఎప్పుడూ కూడా మన భావన, మనం ఏ భావాలు, లాంగ్వేజ్, మన లాంగ్వేజ్ అంటే యూనివర్సల్ లాంగ్వేజ్ ఏంటి, యూనివర్స్కి కూడా ఒక లాంగ్వేజ్ ఉంది కదా. ఇప్పుడు నేను మీకు ఏ భాషతో చెప్తే అర్థమవుతుంది, తెలుగు మాట్లాడుతున్నాను, సో తెలుగు మీకు కూడా వచ్చు కాబట్టి మీరు కనెక్ట్ అవుతున్నారు. సో అలాగే యూనివర్స్కు తెలిసిన భాష ఏంటంటే శబ్దాలు, మన మాటలు అవి కాదు, అవి దానికి అదర్ లాంగ్వేజెస్. <laughs> దానికి యూనివర్స్ లాంగ్వేజ్ ఏంటంటే మన భావం, మనం ఎలా ఫీల్ అవుతున్నాం, అది నిజాయితీగా మనం ఎట్లా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు మనకి ఒక ఇంటెన్షన్ ఉంది, ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీరాలి అంటే భావన, ఇంటెన్షన్ కూడా ఒక భావనతో మనం చేయాలి. ఇంటెన్షన్ ఉంది అనుకుంటే సరైన ఇంటెన్షన్ అయి ఉండాలి, నిజాయితీగా నాకు ఇది కావాలి, నిజాయితీగా ఉండాలి మనం, అంటే అది ఒక ప్యూర్ ఇంటెన్షన్ అవ్వాలి, అప్పుడు మీరు కనెక్ట్ అవ్వగలుగుతారు. లేదంటే ఏది పడితే అది కోరుకుంటే, ఏది పడితే అది మనకి యూనివర్స్కి మ్యాచ్ అవ్వాలి ఫ్రీక్వెన్సీ. మళ్ళీ చెప్తున్నాను, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్ ఇలా అని మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ శబ్దాలని వింటారు కదా, ఇవన్నీ కూడా ఏం లేదండి. ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వాలి అని అన్నా కానీ, హై వైబ్రేషన్లో ఉండాలి అని అన్నా కానీ దాని అర్థం యూనివర్సల్ లాంగ్వేజే, అంటే భావన, ఫీలింగ్స్. ఇదేనండి ఫీలింగ్స్. ఇప్పుడు బాగా క్లియర్గా అర్థమైంది కదా, ఇది క్లియర్ కట్. నేను చాలా క్లియర్గా మీకు చెప్తున్నాను, ఎక్కడా మీకు ఉండదు, ఎక్కడా మీకు దొరకదు ఇది వినడానికి, ఎందుకంటే అందరూ ఇదే లాంగ్వేజ్ చెప్తారు. నేను చాలా సరళంగా, మేము చాలా సింపుల్ లాంగ్వేజ్లో మీకు అర్థం కావాలని నేను చెప్తున్నాను. ఎక్కువగా మనం వైబ్రేషన్, ఫ్రీక్వెన్సీ గురించి వింటూ ఉంటాం, అది ఏమీ లేదు, మన భావన అనమాట. ఇప్పుడు ఒక భక్తుడు ఉంటాడు, బాగా ఏడుస్తున్నాడు, కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, బయట కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, లోపల ఎలా ఉందనేది ఎవరికి తెలుసు? గుళ్ళో భగవంతుడికి మాత్రమే తెలుసు అదే. సో ఇంకొక భక్తుడు ఉన్నాడు, నిజంగానే భావనగా ఉంది, కళ్ళ నీళ్ళు రాకపోయినా, లేదంటే ఇది మనం ఎలా అయినా అనుకోండి, ఇప్పుడు నిజంగా భావనతో ఏడుస్తున్నాడంటే అతన్ని వింటాడు, అది మనకు తెలీదు. భగవంతుడు ఎవరిది త్వరగా గ్రహిస్తున్నాడు అని అంటే నిజంగా భావన ఎవరిలో ఉందో, ఫీలింగ్స్ ఎవరిలో ఉన్నాయో వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. సో అది హయ్యర్ ఫ్రీక్వెన్సీ అన్నా, హయ్యర్ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వడం అన్నా, హయ్యర్ వైబ్రేషన్ అన్నా దాని అర్థం భావన, మన ఫీలింగ్స్ అని అర్థం, మన ట్రూ ఇంటెన్షన్స్ అని అర్థం. సో అర్థమైందని అనుకుంటున్నాను. నెంబర్ 3 డ్రీమ్స్ అండి. ఇంకా కలల్లో కూడా మనం సంభాషిస్తూ ఉంటాం యూనివర్స్తో. అది దేన్ని బట్టి నేను అన్నాను కదా, మన విషయంతో ఎలా కనెక్ట్ అయి ఉన్నాము అన్న దాన్ని బట్టి ఆ డ్రీమ్స్ అనేది వస్తూ ఉంటాయి. డ్రీమ్స్లో కూడా మనకి గుర్తుండవు, మనం ఏం ధ్యానం చేయట్లేదు, మనం ఆ హయ్యర్ వైబ్రేషన్లో లేము అని అంటే మనకి డ్రీమ్స్ కూడా అర్థం కావు, గుర్తుండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లారులేవగానే మనకు గుర్తుండవు అవి, దాన్ని మళ్ళీ డికోడ్ చేయడం కూడా రాదు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి అర్థం కావట్లేదు కదా ఆ యూనివర్స్తో ఎంతైతే మనం కనెక్షన్ బాగా డీప్గా కనెక్షన్ని మనం పెంచుకుంటామో అంత కనెక్షన్లో మనకి ప్రతిదీ అర్థమైపోతుంది, ఏం చెప్పాలనుకుంటుంది ఆ సైన్స్ అర్థమైపోతాయి, అన్ని దాని అనుగుణంగా మనం నడుచుకుంటూ పోవడమే అనమాట లైఫ్లో. అది చాలా సింపుల్ వే అనమాట. అది బాగా meditation చేసే వాళ్ళకి అర్థమవుతుంది, ప్రతి సైన్ అర్థమైపోతుంది.
ఇంకొకటి ఏంటంటే మెడిటేషనే. <laughs> Last one is meditation. Last one కాదండి, ఇది అసలు ఫస్ట్ థింగ్. మార్నింగ్ లేవగానే మనం చేయాల్సింది యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలంటే బ్రహ్మముహూర్తం. ఎర్లీ మార్నింగ్ మనం లెగిసి బెడ్ నుంచి లేవగానే, లేవక ముందే మనం కళ్ళు తెరిచి ఇది గనక మనం ప్రాక్టీస్ చేయగలిగితే ఇమ్మీడియట్గా మీరు కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఆ టైంలో ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్ అనేవి చాలా తీవ్రంగా ఉంటాయి అన్నమాట. మనకు అదే అంటున్నాను కదా, మళ్ళీ హై వైబ్రేషన్లో ఉంటుంది, మ్యాచ్ అవుతుంది ఫ్రీక్వెన్సీ, వెంటనే ఇట్టే మ్యాచ్ అవుతుంది, చాలా క్విక్గా రెసిప్రికేట్ అవుతుంది అనమాట Universe మనకి. ఆ టైమే అలాంటిది. సతోగుణంలో ఉంటామన్నమాట. అప్పటికి మనం తెల్లవారదు కదా, తెల్లవారితే ఏమొస్తుంది అంటారు కదా. తెల్లవారితే మీకు ఒక విషయం చెప్తాను, నవ్వుతారు మీరు, కాకపోతే ఇది నిజమండి. ఏంటంటే తెల్లారి అనుకుంటారు భూతాలు డెవిల్స్ అనేవి నైట్ టైం ఎక్కువగా ఉంటాయని. కాదండి, పగలు ఎక్కువ ఉంటాయి. నిజం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి బాగా. ఇది తెల్లవారుజామున 3 నుంచి 6 వరకు ఆ టైం అంటే అసలు ఏముండ, ఆ టైం అసలు అమృత వేళ అంటారు కదా, ఆ టైం అన్నమాట అది. ఈ తర్వాత మన 9, 10 తర్వాత నుంచి ఏమవుతుంది తెలుసా, పగలని అంటాం కానీ పేరుతో చాలా రాక్షస ప్రవృత్తి అనే ఇది వచ్చేస్తుంది. అంటే ప్రకృతిలో పెరిగిపోతూ ఉంటుంది అది. రజోగుణము తమో గుణం అనేది మన టైం పెరుగుతున్న కొద్దీ అలా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది కూడా పెద్ద స్టోరీలండి. ఇప్పుడు మళ్ళీ చెప్పాలంటే మార్నింగ్ ఇప్పుడు చెప్తున్నాం కదా, మొదలైంది అమృతవేళతో, అది పెరుగుతూ పెరుగుతూ ఇది ఏంటవుతుంది, రాత్రి పూట అది ఇంకా హై పీక్స్కి వెళ్తుంది, అది పెరుగుతూ ఉంటుంది. అది ప్రకృతిలోని గుణమే అన్నమాట అది. అందుకని మనం ఆ టైం ఎందుకని చెప్తారంటే అమృతవేళ అని, ఆ టైమే అలాంటిది. ఆ టైంలో సర్వదేవతలు కూడా లెగిసి అప్పుడు లేచి ఉంటారనమాట. వాళ్ళు ఎదురు వాళ్ళు స్నానాలు చేసే టైం. అంటే సూర్యుడిని చూసారు కదా మీరు, ఎప్పుడు ఎన్నింటికి లెగుస్తాడు అనేది అందరికీ తెలిసిందే కదా. అంటారు కదా సూర్యుడిని ఉదయించక ముందే మనం లేవాలి అని. దానికి కారణం ఇదేనండి. వాళ్ళందరూ ముందే లేస్తారు, ముందే సర్వదేవతలు 33 అదే కోట్ల ప్రకారాలు అంటారు కదా, 33 కరోడ్ కోటి, కోటి అంటే అన్ని ప్రకారాలు దేవతలు ఉన్నారు, అంతమంది కాదు, అన్ని రకాలన్నమాట.
దేవీ దేవతలు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆ టైంలోనే విశ్వానికి చేస్తారు. విశ్వం అంటే ఒక సుప్రీం పవర్. సుప్రీం పవర్ అంటే ఆయన భగవద్గీతలో విశ్వరూపం ఎలా చూపించారో దానికి అనుకుందాం. విశ్వరూపం ఉంది కదా, ఆయనే విశ్వం అంతా, అదే విశ్వం అనుకుందాం. ఆ విశ్వంలోనే ఆయన భగవద్గీతలో ఎలా చూపించారు? నేనే అని చెప్పాడు. ఎవరు? ఈ అన్ని నెలల్లో నేను ఈ నెలని అని భగవంతుడు చెప్పాడు. అన్ని జంతువులో నేను ఈ జంతువులు, 11th 10th chapter ఉంది, అది చదవండి మీరు. అందులో ఆయన చెప్పాడనమాట, ఋగ్వేదాన్ని నేను అదే ఇలా అన్నీ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. చెట్లలో ఈ పీపల్ చెట్టుని నేను, ఆ తర్వాత ఏంటి పీపల్ని ఏమంటారు తెలుగులో, ఇలా అన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా. జంతువుల్లో ఏమని అన్నారు నాకైతే గుర్తులేదు, ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలా 10th chapter చదవండి, అందులో అన్నీ ఆయన అంటే అది నేను అని, విశ్వాన్ని నేను అని ఆ భగవంతుడు చెప్పాడు. ఆయనకి చేస్తానికి ఇన్ని కోట్ల ప్రకార దేవతలు అందరూ లెగిసి వాళ్ళ యజమానాన్ని అందిస్తారనమాట. సో ఇది చాలా డీప్ ఫ్రెండ్స్. ఇవాళ నేను వీడియో టాపిక్ మళ్ళీ ఇదైపోతుందని చెప్పి నేను టాపిక్లోనే ఉందామని నేను ఇవాళ చెప్పిన సైన్స్ సింబల్స్ అర్థమైనాయి కదా. అంతే సింపుల్ కనెక్షన్ అనేది. ఎవరైనా సరే ఆన్లైన్ స్పిరిచువల్ సెషన్స్ అటెండ్ చేయాలనుకుంటే క్లాసెస్ స్టార్ట్ చేస్తానండి. You just can comment me or mail me. ఇప్పుడు ఇవన్నీ మనకి ఈ 5 ప్రకారాలు కాకుండా చాలా ఉన్నాయండి. ఇది పేరుకు మాత్రమే మీకు 5, 1, 2, 3 అని చెప్పాను, కానీ Universe అనేది ఒకసారి మనం కనెక్ట్ అయిపోయామంటే కాస్మిక్స్ తోటి, కాస్మిక్ Universe కదా, మనం కనెక్ట్ అయిన తర్వాత మన పర్పస్ మనకి తెలిసిపోతుంది, లైఫ్ పర్పస్ తెలుస్తుంది, లైఫ్లో ప్రతి క్షణం ఎలా ఏమేం చెయ్యాలనేది తెలిసిపోతుంది. అన్నీ గైడ్ చేస్తూ ఉంటుందన్నమాట ప్రకృతి పరంగా. ఇప్పుడు నేను మార్నింగ్ లెగ్సాను, మార్నింగ్ లేవంగానే బెడ్లో ఏం చేయాలని చెప్పానంటే మీకు బెడ్లోంచి లేవగానే మీ ఇంటెన్షన్ ఉంటుంది కదా, అంటే మీరు రోజులో ఏం చేయాలి అంటే మీకు ఒక ఇంటెన్షన్ ఉండాలి ఫస్ట్, మీరు అనుకోని ఉండాలి ఫస్ట్, లేదంటే రాసుకోండి ముందు రోజు రాత్రి బుక్లో రాసుకోండి. ఏమనంటే ఇది నేను ఇది అవ్వాలనుకుంటున్నాను, నర్స్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేదంటే ఈ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఈ జాబ్ కావాలి, నాకు ఇంత డబ్బు కావాలి, నేను ఈ గోల్ని ఫినిష్ చేయాలి, ఇట్లా మనది ఏదో ఒకటే ఉంటుంది కదా. ఆ ఒకటి చాలా జాగ్రత్తగా మనం ఒకటో రెండో మూడో వెంటనే మార్నింగ్ లేవంగానే బెడ్ మీద మనం ప్యూర్ ఇంటెన్షన్ తోటి అది మనము అనుకోవాలి. అనుకున్న వెంటనే ఏం జరుగుతుంది? యూనివర్స్కి మనం సమర్పిస్తున్నాం. మనం ఏం సమర్పిస్తున్నాము? మన థాట్ని సమర్పిస్తున్నాం, మన ఆలోచనని సమర్పిస్తున్నాం. సో అది తీసుకువెళ్ళి ఏం చేస్తుంది Universe? దాన్ని ఎలాగైతే మనం ఆ థాట్ని సమర్పించామో అది వెంటనే పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. అది మీరు మీరు వద్దన్న అది రిటర్న్ రాదండి, బ్యాక్ అవ్వదు. ఎప్పుడవుతుందో బ్యాక్ తెలుసా? మీ ఆ ఇంటెన్షన్ నుంచి డౌట్ పడతారు చూసారా, అప్పుడు అది బ్యాక్ అవుతుంది. అంతేగాని ఎప్పుడైతే మీరు ప్యూర్ ఇంటెన్షన్ని మీరు వదిలారో, ఆ థాట్ని, ఆ ఆలోచనని పంపారంటే అది పనిచేయడానికి వేవ్స్ చూసారు కదా, సముద్రం వేవ్స్ను ఆల్ఫా రేడియో వేవ్స్ ఎట్లా ఫాస్ట్ అనమాట. ఇంక మీరు ఊహించక్కర్లేదు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోయి పనిచేయడం మొదలు పెడుతుంది. ఏది? ఆ బ్రహ్మముహూర్తం టైంలో, అమృత వేళ టైంలో. సో ఇది మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా మీరు ఈ టెక్నిక్ యూస్ చేసినట్లయితే 100% సక్సెస్ అండి, నేను చెప్తున్నాను. మీరు ఈ టైంలో ఒకవేళ మీరు చదువుకునే పిల్లలైతే ఈ టైంలో లేచి చదువుకోండి. వేరే ఏదైనా టెక్నికల్ జాబ్ కానీ ఆన్లైన్ జాబ్స్ చేస్తుంటే ఆ పని ఏదో ఈ టైంలో చేయండి, సక్సెస్ అవుతారు బాగా. యోగా చేస్తున్నా, వెయిట్ లాస్ అవుదామన్నా, లేదంటే వేరే ఇంకేదైనా సరే, అంతకు మించి స్పిరిచువల్లో ఎదగాలి, స్పిరిచువల్ అవేకనింగ్ అవ్వాలి అనుకుంటే ఈ టైంలో లేచి ధ్యానం చేయండి, పూజ చేయండి, నామజపం చేయొచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ రోజుకి అర్థమైందనే అనుకుంటున్నాను. So thank you, thank you, thank you so much. Thank you all. Subscribe my channel and share the video as much as you can. Thank you.